Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. నిన్నటి దినం ఒక మీటింగ్ వెళ్ళాను. ఆ మీటింగ్లో ఒక సేవకుడు మాట్లాడుతూ ఆయన చెప్పిన అనుభవాలను నేను విన్నప్పుడు ఆశ్చర్యపోయాను. అతనికి 65-70 సంవత్సరాలు ఉంటాయి. అతను సేవ చేసి నిన్నటి వరకు సేవ ప్రారంభం నుండి నిన్నటి వరకు ఏ ఒక్క విశ్వాసిని కూడా ఒక రూపాయి అడిగినట్టు ఆయనకు తెలియదు అని అన్నాడు. ఈ మాట విన్నప్పుడు నేను ఆశ్చర్యపోయాను. ఎందుకు అడగలేదు అని నేను మనసులో ఆ ప్రశ్న వచ్చింది. ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక మాట అన్నాడు, దేవుడు నన్ను పిలిచాడు, సమస్తం దేవుడే చూసుకుంటాడు, నాకేది కావాలో దేవునికి తెలుసు, ఏది ఎప్పుడు ఇవ్వాలో కూడా దేవునికి తెలుసు, కనుక నేను అడగడం ఎందుకు అని ఆయన ఒక విశ్వాసంతో ఉన్నాడు. బైబిల్లో కూడా నా నీతిని నా రాజ్యాన్ని వెతుకు, అప్పుడు అవన్నీ నీకు అనుగ్రహింపబడునని ఉంటాయి. ఆయన కొన్ని సంవత్సరాలు సైకిల్ మీదే సేవ చేశాడంట. విశ్వాసులు అతన్ని గమనించి అతన్ని అందరూ తలా ఇంత వేసుకొని ఒక బైక్ కొనిస్తే ఆయన సంతోషపడి హ్యాపీగా బైక్ మీద తిరుగుతూ సేవ చేస్తున్నాడు ఈరోజు. ఇలాంటి సేవకులు ఈరోజు కనిపించడం లేదు. ఈరోజు సేవకులు ఎలా ఉన్నారు తెలుసా? 1,00,000 రూపాయలు కోటేస్తే కానీ వాళ్ళు తృప్తి చెందరు. కొన్ని లక్షల రూపాయల కారులో తిరిగితే కానీ వాళ్ళు తృప్తి చెందరు. BMW, Benz car, Audi car ఇవన్నీ ఉంటే కానీ వారు తృప్తి చెందరు. ఈరోజు మీరు చాలామంది దైవ సేవకులను చూడండి, ప్రసంగం ముంగట అడుక్కుంటారు, ప్రసంగం తర్వాత కూడా అడుక్కుంటారు. అడుక్కోవడం మాత్రం ఖచ్చితం. అడుక్కొని ఈరోజు చాలామంది కోట్లు సంపాదిస్తున్నారు. దేవుడు వారిని హెచ్చించడం కాదు, వారే అడుక్కొని హెచ్చింపబడుతున్నారు. ఈరోజు చాలామంది కూడా ఆ కానుకలు ఎక్కడ వెయ్యాలి అనే జ్ఞానం కూడా వారికి లేదు. బైబిల్లో దేవుడు లేవీయులను ఎంచుకున్నాడు. లేవీయులు మాత్రమే ఆ కానుకలకు అర్హులు. లేవీయులకు ఎటువంటి ఆస్తులు ఉండకూడదు, సొంత ఇల్లు కూడా ఉండకూడదు, లేవీయులకు ఏమి ఉండకూడదు. వారు ఎవటి మీద ఆధారపడాలంటే మందిరంలో ఇచ్చే ఆ కానుకల మీదే ఆధారపడి బ్రతకాలని దేవుడు నిర్ణయించాడు.
ఈరోజు చూస్తే వాళ్ళకి ఎంత ఆస్తి ఉన్నా కానీ అది సరిపోకుండా అడుక్కుంటున్నారు. ఈరోజు చాలామంది అడుక్కుంటున్నారు. ఈరోజు మీరే గమనించండి, మీరు ఏ చర్చికి వెళ్తున్నారు, ఏ సేవకుని వద్దకు వెళ్తున్నారు, మీ జీవితాలు బాగుపడుతున్నాయా? మీలో సంతోషం, సమాధానం, నెమ్మది ఉందా? మీరు ఎలా జీవిస్తున్నారు ఈరోజు? దేవుడు పిలిచిన వ్యక్తి ఏమో అడుక్కోవడం లేదు. దేవుడు పిలువని వ్యక్తులు చాలామంది వచ్చి ఈరోజు అడుక్కొని గొప్పవారు అవుతున్నారు. పెద్ద చర్చి, లక్షల మంది విశ్వాసులు, అవి కాదండి. యేసు ప్రభు.